మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారిని అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేయడం చాలా దారుణం. ఈ అరెస్టుకి ముస్లింలందరూ ఏకఖండంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి అక్రమ కేసులు పెట్టి లోపలేసి మా నాయకులందరినీ పార్టీని బలహీనపరచడం అంటే ఎంతో ఇంకా ఎంతో మంది నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉత్సాహంతో బయటకు వచ్చి ఎన్నో గొంతులు లేస్తున్నాయి. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళకి అరెస్ట్ చేయడం చాలా దారుణం. ఇలాంటి మీకు దీని మీద కేసుల మీద ఉండే శ్రద్ధ కూటమి ప్రభుత్వానికి ప్రజల మీద దృష్టి పెట్టి ప్రజల పాలన మీద సూపర్ సిక్స్ పథకాలు మీరు చెప్తున్నారు, అది అమలు చేయండి, ప్రజలకి మంచి చేయండి. ఒక్క పథకమైనా ఈ రోజైనా మీరు ఇచ్చారా? ఇంతవరకు ఒక్క పథకం ఇవ్వకుండా దాన్ని మళ్లించడానికి మా నాయకుల మీద కానీ మా కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళని కేసుల మీద కేసులు, తప్పుడు కేసులు బయటకు వస్తున్న బెయిల్ రాగానే ఇంకో కేసు పెట్టి లోపల వేయడం, ఇలాంటి సిగ్ సిగ్గుమాలిన చర్య. ఇలాంటి మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇంకా ఉత్సాహంతో ప్రజల్లో ముందుకు పోయి ఇంకా గొంతులు ప్రజల ద్వారా వినిపిస్తాం. తప్పకుండా కూటమి ప్రభుత్వాన్ని ఏం అరాచక పాలన చేస్తున్నారో తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తాం. మీరు చేసే అరాచక పాలనకు ప్రతి ఒక్కరూ ఏకకంఠంతో ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాదు ప్రజలు కూడా తిరగబడుతున్నారు. తప్పకుండా మీరు చేసే ఈ అరాచకాలకు ఈ రోజు అని మీరు చేస్తున్నారు. తప్పకుండా రేపు ఒక రోజు వస్తుంది, మా ప్రభుత్వం కూడా వస్తుంది. ఇలాగే మీరు ఇలాంటి అరాచక తప్పుడు కేసులు పెట్టుకుని పోతే రేపు మీ పరిస్థితి ఏంటి గుర్తించుకోండి తప్పకుండా.
నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నమస్కారం. అదే విధంగా మన రాష్ట్ర ప్రజలందరికీ రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం కాదు, ఇది ఇది బీహార్ ప్రభుత్వం. ఇది బీహార్ అరాచకాలు, గన్లతో కొడాలితో నరికే ప్రభుత్వం ఇది, కాకీలో ఉండే ప్రభుత్వం ఇది. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, తెలుగుదేశం పార్టీలో ముసుగులో ఉన్న కాకి ప్రభుత్వం అని చెప్పదలుచుకుంటున్నాం. కాకాని గోవర్ధన్ తప్పు చేసింది ఏ విషయంలో? మీరు అక్రమాలు చేస్తున్నారని, మీరు అవినీతికి పాల్పడుతున్నారని సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు చేసే అరాచకానికి గొంతు లేవనెత్తితే ఆయనకి అక్రమ కేసుల్లో అరెస్టులు చేస్తున్నారు. ఈరోజు మానవ పదార్థాలు సృష్టిస్తున్నారండి. ఆయన ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడయా ఆయన సృష్టించడానికి? కాకాని గోవర్ధన్ ఒక కాలేజీలో ఉన్న వ్యక్తి, ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించే వ్యక్తి, ఒక ఎడ్యుకేషనిస్ట్, ఒక పిహెచ్డి చేసిన వ్యక్తి ఇంత దిగజారమైన పని చేస్తాడా? ఏమండి, నెల్లూరు ప్రజలకు తెలియదా? ఆదాం కుటుంబం రాజకీయం చేసింది నెల్లూరులో. అదే విధంగా నల్లపరెడ్డి కుటుంబం గారు రాజకీయాలు చేశారు, నేదురుమల్లి కుటుంబం రాజకీయాలు చేసింది, మాగుంట కుటుంబం చేసింది. కానీ ఇంత దరిద్రపు రాజకీయాలు ఎప్పుడైనా చూస్తున్నామంటే అది ఒక ఇప్పుడే. కాంగ్రెస్ పార్టీ కాకాని గోవర్ధన్ కుటుంబానికి ఖచ్చితంగా నిలబడుతుంది. అదే విధంగా ఇక్కడ ఎవరు మీదైనా కేసు పెడితే వాళ్ళ కుటుంబంతో నిలబడుతుంది అని చెప్పదలుచుకుంటూ, నారాయణ సార్ చేసే అవినీతి గురించి రాబోయే రోజుల్లో మాట్లాడతాం. ఒక్క కాకాని గోవర్ధన గొంతే కాదు, వేల గొంతులు ఇక్కడ ఉన్నాయని చెప్పదలుచుకుంటూ, ఈ రోజు మీరు ఎన్ని కేసులు ఇచ్చినా ఇది భయపడిపోయే పార్టీ కాదు, దేవ సైన్యం కాదు రాజా, ఇది బాహుబలి సైన్యం, జగన్మోహన్ రెడ్డి సైన్యం. గుర్తు పెట్టుకోండి, జగనన్న బాటలో మేము నడుస్తాం, జగనన్న కోసం ప్రజల పక్షాన నిలబడి గొంతు విప్పుతాం, రాబోయే రోజుల్లో ఇంకా విప్పుతామని చెప్పదలుచుకుంటూ, ఈ రోజు కేసులు పెట్టినంత మాత్రం మేము భయపడేది కాదు. ఇంకా మాట్లాడతాం, ఇంకా చేస్తాం. మీ అవినీతి మొత్తం సూపర్ సిక్స్ మీరు ఫెయిల్యూర్ అని ఖచ్చితంగా ప్రజలకి తెలియజేస్తామని చెప్ప.
నమస్తే. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ముఖ్య కారణం కాకాని గోవర్ధన్ అన్నని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా అడిగితే, ఏదైనా మాట్లాడితే అరెస్టులు చేసి జైలుకి పంపించేస్తే పెద్దవాళ్ళకి మిగతా కార్యకర్తలు ఎవరు మాట్లాడరని చెప్పి ఆ మైండ్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కలిసి కాకాని అన్నని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం పార్టీ పార్టీ కాకుండా వైఎస్ఆర్ పార్టీ కాకుండా జనాలు ప్రజలు అందరూ కలిసి కాకాని గోవర్ధన్ అన్నని సపోర్ట్ చేయడం జరిగింది, జరుగుతుంది కూడా. సోమిరెడ్డి గారు అనుకుంటున్నారు కానీ నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి ఆరు సార్లు ఆయన ఓడిపోయారు. మొన్న గాలిలో జనసేన, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ టీడీపీ, బీజేపీ మొత్తం కలిసిన తర్వాత కాకాని అన్న తక్కువ ఓట్లతో ఓడిపోయారు.
ఆయన అనుకుంటున్నారు నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి. నువ్వు మళ్ళీ మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలా. మంచి పనులు చేసి చెప్పారు కదా సిక్స్ అది హామీలు, అమ్మ ఒడి ఇస్తాను, గ్యాస్ ఫ్రీ ఇస్తాను, బస్సు ఫ్రీ ఇస్తాను ఆడవాళ్ళకి అని చెప్పి, వాలంటీర్లు పదివేల రూపాయలు ఇస్తాను, ఆటో వాళ్ళకి ఇరవై వేల రూపాయలు ఇస్తాను, చదువుకునే పిల్లలకి పద్దెనిమిది పదిహేను పదిహేను వందల నెలలకి ఇస్తానని చెప్పారే. ఆ హామీలు అందిస్తే మళ్ళీ మళ్ళీ మీకు ఓట్లు వేస్తారు. జైలుకి పంపిస్తే ఓట్లు కాదు వేయాల్సింది, ఇంకోటి వేస్తారు మీకు తొందరలో. మీరు అనుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదు. ఇది కాకాని గోవర్ధన్ అన్న కుటుంబానికి మేమంతా మైనార్టీస్ అంతా సపోర్ట్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి ఏ రోజు కూడా మంచి పనులు చేస్తే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారు. అట్లా కాకుండా జైలుకి పంపించేస్తే ఎవరు మిమ్మల్ని క్షమించరు. ఇది అందరు జనాలు ఆలోచిస్తూ ఉంటారు, మేధావులు అందరూ ఉన్నారు. మా నెల్లూరు జిల్లాలో ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యేని జైలుకి పంపించింది దాఖలు లేవు. పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ చేశారు. బీజేపీ వెంకయ్య నాయుడు అన్న కానీ, జనార్దన్ రెడ్డి అన్న కానీ, వివేక్ అన్న కానీ, రామనారాయణ రెడ్డి ఇప్పుడున్న టీడీపీలో రామనారాయణ రెడ్డి అన్న కానీ, నారాయణ సార్ కూడా ఇంతమంది ఎప్పుడు చేసినా కూడా ఎమ్మెల్యేలకి ఎవరికి జైలుకి పంపించలే. ఈ ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో సోమిరెడ్డి గట్టిగా పట్టి ఇప్పుడు ఏదో టైం బాగుండి నేను గెలిచేశాను, నన్ను ఏంటంటే నన్ను జైలు పంపించేసి అడ్డం ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇది చాలా తప్పు. భిన్న ఆయన కూడా కాకాని గోవర్ధన్ అన్న తొందరలోనే జైలు నుంచి బయటకు వస్తానని చెప్పి ఆ దేవుడి దగ్గర ప్రార్థిస్తున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.